మా పత్తి చేను మంచిగా ఉండడానికి కారణం ఈ నానో గోల్డే. పత్తి చేనులో కూడా ఉండి మాట్లాడతాం చూడండి, మా పత్తి చేను ఎంత బాగున్నదో. పత్తి చేను పెట్టిన నెల రోజుల కానుంచి ఐదారు సార్లు వాడుకోవచ్చు. దీనివల్ల మంచి రిజల్ట్ వస్తుంది.
రైతు సోదరులకు నా ఒక నమస్కారం. నాది ఆత్మకూరు మండలం, ఆత్మకూరు ఎస్ గ్రామం. నా పేరు నర్ర నాగరాజు గారు, సూర్యాపేట జిల్లా. మంచి నానో గోల్డ్ కొట్టడం వల్ల రెండు గత రెండు సార్లు కొట్టడం వల్ల కూడా మంచిగా రిజల్ట్ వచ్చింది. అందువల్ల గూడ కూడా రాలకుండా కొన్ని శాలల గూడ రాలినా కానీ నా శాల కొద్దిగా మంచి నిదానం మంచిగానే ఉండడం జరిగింది. దానివల్ల మంచి దిగుబడి గిట్ట వచ్చే అవకాశాలు ఉంది. గత పది ఇరవై సంవత్సరాలు చేసినా కానీ ఇంత నీట్గా పత్తి చేను ఇంత రిజల్ట్ ఇంత నీట్గా జరగటం కూడా ఎప్పుడు కూడా లేదు.
రిజల్ట్
ఈ సంవత్సరం నానో గోల్డ్ కొట్టడం వల్ల రెండో రెండో దోసు నుంచి మూడో దోసు రెండు దోసులు కలిపి కొట్టడం వల్ల ఒక ఎకరానికి లీటరు కొట్టి రెండు సార్లకు రెండు లీటర్లు కొట్టేసి కొడితే రిజల్ట్ మంచి జబర్దస్త్ రిజల్ట్ ఉంది. ఇప్పటికి కూడా చేను గింత కూడా అదరలేదు, గింత కూడా ఎరుపు అన్నది రాలే, నలుపు అన్నది అట్టనే ఉన్నది. నలుపు పో పోకుండా జరగడానికి మొన్న ఒక మళ్ళీ మా తమ్ముడు చెప్పడం కూడా మంచిగా జరగడం జరిగింది. మా తమ్ముడు చెప్పడం వల్ల ఊట్కూరు మా తమ్ముడు మంచిగా ఒక మూడు సంవత్సరాల నుంచి వాడడం జరిగింది. దానివల్ల రిజల్ట్ మంచిగా ఉందన్న, ఎకరానికి పది వచ్చేది పన్నెండు పదమూడు క్వింటాలు వచ్చేస్తుంది అని చెప్పిండు. దానివల్ల మా మెట్టు సైజులు మా తమ్ముడు మంచిగా జరగడం జరగడం వల్ల నాకు చెప్పడం జరిగితే కొట్టిన దానివల్ల రిజల్ట్ అయితే మంచిగా ఉంది. కానీ.
ఈ నానో గోల్డ్ని పదిహేను రకాల పంటలకు వాడుకోవచ్చు. దీన్ని పత్తి పత్తి టమాటా, మిర్చి, వరి ప్రతి ఒక్క పంటకు వాడుకోవచ్చు. దీన్ని మా మరిది గారు మెట్టి సైజులు వాడటం జరిగింది. ఆయన ద్వారా మేము తెచ్చుకున్నాము. మా ప పత్తి చేను కూడా పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం కానీ ఇంత దిగుబడి ఎప్పుడూ లేదు. మంచిగా అనిపిస్తుంది ఈరోజు. ఈ నానో గోల్డ్ మా మరిది గారు వాడినారు. ఆయన పత్తి చేను మంచిగా దిగుబడినిచ్చి మంచి కాయ కూడా మంచిగా నిలబడదని మాకు చెప్పిండు. అందువల్ల మేము వాడినాం. ఇప్పుడు మా పత్తి చేను కూడా మంచిగా గ్రోత్ వచ్చింది, హైట్ పెరిగింది, గూడ మంచిగా ఉంది. దీన్ని అనేక రకాల మందులలో వాడుకొని కొట్టుకోవచ్చు. నెల రోజుల పత్తి చేను నెల రోజుల టైం నుంచి రెండు మూడు సార్లు ఇరవై రోజులకు ఒకసారి వాడుకోవచ్చు. దీని బా ఒక లీటర్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. దీన్ని ఎకరానికి ఒక బాటిల్ లెక్క మనకు కొట్టుకోవచ్చు. నానో గోల్డ్ని రెండు వందల లీ లీటర్ల నీళ్ళల్లో ఒక లీటర్ వాడవచ్చు. దీన్ని మనం ప పత్తి చేను పెట్టిన నెల రోజుల కానుంచి ఐదారు సార్లు వాడుకోవచ్చు. పత్తి మనం వాడుతున్న కొద్ది మందులు వాడుతున్న కొద్ది పత్తి చేను దిగుబడి కూడా బాగా వస్తుందని మాకు తెలిసింది. మేము కూడా వాడుతున్నాము. మీరు కూడా అందరూ వాడండి. దీన్ని వరిలో కూడా వాడుకోవచ్చు, ప్రతి ఒక్క పంటకి వాడుకోవచ్చు. దీనివల్ల ఏ ప్రాబ్లం ఉండదని మాకు కూడా తెలిసింది. మా మరిది బాగా వాడుతుండట, ఆయనకి దిగుబడి ఎక్కువగా వచ్చిందని చెప్పిండు మాతోటి. ఈ నానో గోల్డ్ని ఏ మందులైనా వాడుకోవచ్చు. ఒక కలుపు మందులో తప్ప ప్రతి ఒక్క మందులో వాడుకోవచ్చు. దీని పది పది లీటర్లు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉండదు. మేము వచ్చేసి పద్నాలుగు లీటర్లు తీసుకున్నాం కాబట్టి మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడలేదు. మేము మా పత్తి చేను మంచిగా ఉండడానికి కారణం ఈ నానో గోల్డే. దీని యొక్క గ్రోత్, ఈ కాయ పడడానికి కారణం నానో గోల్డ్.
టమాటా, కంది, మిరప, వరి ప్రతి ఒక్క పంటకు కూడా వాడుకోవచ్చు దీనిని.
అది
దీనివల్ల ఏ ప్రాబ్లం ఉండదు. మేము మా పత్తి చేనులో కూడా ఉండి మాట్లాడతాం. చూడండి మా పత్తి చేను ఎంత బాగున్నదో, మా గూడ బాగా ఉంది, కాయ బాగా వచ్చింది. దీనివల్ల ఏ ఇబ్బంది ఉండదు. దీన్ని వాడని ప్రతి ఒక్క రైతులు.
నానో గోల్డ్ వాడటం వల్ల మంచి రిజల్టే ఉన్నదిలే కానీ దీన్ని ఒక పదిహేను పో పదిహేను రకాల పోషకాలు ఉంటాయి. దీనివల్ల మంచి చేను కూడా మంచిగానే వచ్చింది. కానీ వర్షం వల్ల కూడా రాలటం జరిగింది. దానికన్నా దాని తర్వాత మళ్ళీ మందు కొట్టిన మందు కొట్టినాక మళ్ళీ కొద్దిగా కవర్ అయిపోయింది, మంచిగా గూడ వచ్చింది. ఇప్పుడు కొద్దిగా నిగ నిగలా కూడా వాడుతుంది, మంచిగా చేను కూడా మంచిగా అనిపిస్తుంది సార్.
మీకు మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏదైనా ఇబ్బంది అనిపించినా వాళ్ళు ప్రతి ఒక్క విషయాన్ని మనకి వివరించి చెప్తారు.